Welcome to Purna's kitchen. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ పాటోళి ఎలా చేయాలో కుక్కర్లో ఈజీగా చూపిస్తాను అండి. దానికి కావాల్సిన పదార్థం గోరుచిక్కుడుకాయను, నానబెట్టిన శనగపప్పు ఉంది. మీకు ఇప్పుడు కుక్కర్ ఆన్ కుక్కర్ పెట్టి స్టవ్ వెలిగించి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి తిరుమాత గింజలన్నీ వేసుకుని దూరగా వేయించాలండి. ఈ నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా తిరమాత గింజలన్నీ వేసుకుని దూరగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని అందులో ట్రాన్స్ఫర్ చేసేసి ఒకసారి కలియబెట్టాలండి. ఆ ముక్కలకి తగినంత ఉప్పు, పసుపు వేసి అవి కాస్త మగ్గుతుండాలి. ఈలోపు మనము నానబెట్టిన శనగపప్పు, నాలుగు ఎండుమిరపకాయలు, కాస్త జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఇలా పేస్ట్ లాగా బరకగా పేస్ట్ లాగా బరకగా చేసుకుని దాంట్లో వేసి ట్రాన్స్ఫర్ చేసి ఒక పావు కప్పు వాటర్ పోయాలి. ఎందుకంటే రెండు డ్రైగా ఉంటాయి కాబట్టి కాస్త పావు కప్పు వాటర్ పడుతుంది. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసి టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఆవిరిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, పొడి పొడిలాడుతూ ఎక్కువ టైం తీసుకోకుండా ఒక పాటోళ్ళి రెడీ అయిపోయిందండి. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching అండి.